Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఎగ్ కర్రీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, లేకపోతే రోటీస్, పుల్కాస్లోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. అండ్ అలాగే చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. సో ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఈ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకునే దానికి ఫస్ట్ మనమైతే కొంచెం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద సైజు టమాటోస్ని చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ స్పైసీనెస్కి తగినట్టుగా పచ్చిమిర్చి అండ్ అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు అండ్ అలాగే అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఫైన్గా ఇలాగా స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, ఇలాగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాలు, ఒక 2 బిర్యానీ ఆకు అండ్ అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నటువంటి టమాటో కొత్తిమీర పేస్ట్ ఏదైతే ఉందో సో దాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఈ టమాటో
కొత్తిమీర పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఇలాగ కలుపుకొని ఈ టమాటో పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత టేస్ట్కి సరిపడిన సాల్ట్, హాఫ్ స్పూన్ దాకా పసుపు, స్పైసీనెస్కి తగినంత కారం, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఎగ్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఇలాగ పీసెస్గా కట్ చేసుకోకపోయినా పర్వాలేదు, నార్మల్గా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కొంచెం చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎగ్ పీసెస్కి అంతా మసాలా పట్టిన తర్వాత ఇప్పుడు మీకు ఇందులోకి గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మరోసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes పాటు మంచిగా కుక్ చేసుకొని లాస్ట్లో ఫైనల్గా కసూరి మేతిని కూడా కొంచెం యాడ్ చేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఇలాగ కసూరి మేతిని యాడ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారా, చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని రోటీస్లోకి కానీ రైస్లోకి కానీ తీసుకున్నా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.